ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ప్రభుతో పయనం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభు ఈ విధంగా కృప చూపుతూ ఈ విధంగా తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు. నీవు మాట్లాడే దేవుడవు, మమ్మల్ని బలపరిచే దేవుడవు నైనా. నీ వాక్యము మా హృదయాలకి ఎంతో అవసరం, మా జీవితాలకి ఎంతో అవసరం ప్రభువా. సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నడిపించమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, ఈరోజు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవుడి పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. మంచిది ప్రియులరా, దేహము దేవుని వలన అనుగ్రహించబడింది. ఇది వాక్యం సెలవిస్తూ ఉంది. మనందరికీ మనం కలిగి ఉన్నటువంటి ఈ దేహములు అనగా శరీరాలు దేవుని వలన అనుగ్రహించబడ్డాయి. అనగా దేవుని యొక్క ప్రణాళికలో మనమందరము ఉన్నాం, దేవుని యొక్క చిత్తములో మనమందరం ఉన్నాం. ప్రియులరా, మనం ఈ లోకంలోకి వచ్చామంటే ఈ లోకంలో జన్మించి మనము ఎదుగుతూ ఉన్నాం, చలనం కలిగి ఉన్నాం, ఆయా పనులు చేసుకుంటూ ఉన్నాం. ఇదంతా ఏదో అనుకోకుండా వచ్చింది కాదు. మరి దేవుని యొక్క చిత్తంలో మనం ఈ యొక్క భూమి మీద జన్మించాము అనేది వాక్యము తెలియచేస్తూ ఉంది. మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? రెండు విషయాలు. ఒకటేమో ఈ దేహం అనేది దేవుని వలన అనుగ్రహించబడిందని, అలాగే మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని, ఈ శరీరం అనేది పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ప్రియులరా. చాలా సందర్భాల్లో ఈ అవగాహన లేకుండా మనం జీవిస్తూ ఉన్నాం. ఈ శరీరం దేవుని వలన మరి నిర్మించబడిందని, అలాగే రెండవదిగా ఈ శరీరములో పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉన్నాడని మనం గ్రహించలేకపోతూ ఉన్నాం. ఒక కర్తవ్యం కూడా మనకి ఇచ్చాడు. ఒక బాధ్యత ఏంటంటే ఈ దేహముతో, అనగా దేవుడిచ్చిన ఈ దేహముతో, ఈ దేహంలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మతో మనము దేవుని మహిమపరచాలి. కానీ మనము దీనిని అన్యత అనగా వేరు వేరు విధాలుగా ఉపయోగించటానికి కాదు. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక ఈ భూమి మీదకి పంపించాడంటే ఈ దేహముతో దేవుని గ్రహించినటువంటి వారమై దేవుని మహిమపరిచేటువంటి వారుగా ఉండాలి. మనము మన సొత్తు కాదు, అంటే మనకు నచ్చినట్టుగా మనం బ్రతకడానికి కాదు. దేవుడు కొన్ని ఉద్దేశాలని, కొన్ని బాధ్యతల్ని అప్పగించి ఈ లోకానికి పంపించాడు.
దేవుని యొక్క ఆలోచనలో గుండా మనం మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాల్సిన వారమై ఉన్నాం ప్రియులారా. చూడండి, మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారము అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. విలువ పెట్టి కొనబడ్డాం. మనల్ని కొన్నదెవరు? మనము ఎవరి ద్వారా కొనబడ్డాం? మనల్ని కొన్నది ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏమిచ్చుకున్నారంటే తన విలువైనటువంటి అతి ప్రశస్తమైనటువంటి పరిశుద్ధమైన రక్తమును ఆయన ఇచ్చి మనల్ని కొనడం జరిగింది. ఎవరు చేయలేని పని ఇది. చూడండి, ఎవరు తమ యొక్క రక్తాన్ని దారపోయలేరు, ఎవరు వారి యొక్క రక్తాన్ని మరొకరి కొరకు ఇవ్వలేరు ప్రియులారా. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉంటే తన రక్తాన్ని ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా కార్చి మన పాపములన్నిటినీ కడిగి తన యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా తన యొక్క పిల్లలుగా మనల్ని చేసుకోవడం జరిగింది. ప్రియులారా, ఆయన మనను ప్రేమించి ఈ కార్యం చేశారు. కాబట్టి మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడే దీనికి అనుసంధానంగా మనం చూస్తే మూడవ అధ్యాయం పదహారు వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా. ఇందాక చదివినటువంటి మాటే ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. మన యొక్క శరీరము దేవుని ఆలయమని, అలాగే మనలో దేవుని యొక్క ఆత్మ నివసించుచున్నాడని మనం తెలుసుకోవలసినటువంటిది. అలాగే ఎవడైనను ఈ దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. ఇది తెలుసుకోవలసినటువంటిది. మొట్టమొదటిది, ఈ దేహం దేవుని యొక్క శరీరం అని, ఈ శరీరం దేవుని యొక్క ఆలయం అని తెలుసుకోవాలి. ఈ శరీరంలో దేవుని యొక్క ఆత్మ నివసిస్తున్నాడని తెలుసుకోవాలి. ఈ యొక్క దేహంతో దేవుని మహింపరచాలని తెలుసుకోవాలి. ఈ యొక్క క్రమంలో కాకుండా దీనికి మించి ఈ క్రమం తప్పి ఎవరైనా తమ యొక్క ఇష్టానుసారంగా జీవించినట్లయితే బహుజాగ్రత్త సుమ, దేవుడు నిన్ను విలువ పెట్టి కొన్నాడు కాబట్టి నీవు నీ సొత్తు కాదు కాబట్టి నీవు నీకిచ్చినట్టు నీకు నచ్చినట్టుగా బ్రతకడం కాదు. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని మహింపరచకుండా ఈ దేహమును నీవు పాడు చేస్తే, ఇంతకు మించి గనక ఏదైనా ఎక్స్ట్రాస్ మనం చేసినట్లయితే నీ దేహాన్ని ఆయన పాడు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే పర్పస్ అనేది ఫెయిల్ అయినప్పుడు, మరి మిషన్ ఫెయిల్ అయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఫినిష్ చేసేస్తాడు. ఫినిష్ అంటే ముగింపు. చూడండి, దేవుడిచ్చినటువంటి పని మనం సక్రమంగా చేస్తూ ఉంటే ఆ పనిని కొనసాగించడం జరుగుతుంది ప్రియులారా. ఏ పని అయితే సక్సెస్ అవ్వట్లేదో, ఏ యొక్క బిజినెస్ బిజినెస్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవ్వట్లేదో మనం ఏం చేస్తాం? ఆ బిజినెస్ని క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే దండగా, ఉపయోగం లేదు, కాలక్షేపంగా ఉన్నట్టు ఉంది అనేది మనం నిర్ణయం చేసుకుంటాం, ఆ బిజినెస్ క్లోజ్ చేస్తాం. అలాగే దేవుడు పంపిన మిషన్ ఎప్పుడైతే కంప్లీట్ అవ్వట్లేదో, ఎప్పుడైతే అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వట్లేదో దేవుడు కూడా క్లోజ్ చేసేస్తాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఈ దేహాన్ని మనకు అనుగ్రహించినప్పుడు ఆయన పర్పస్ని ఫుల్ఫిల్ చేయకుండా, ఆయన పర్పస్ని మనం కనుక కంప్లీట్ చేయకుండా మన వే మారిపోయినట్లయితే దేవుడు మనకిచ్చిన ఆయుష్ను ఆయన ముగించేయచ్చు, లేక మరి ఏ విధమైనటువంటి నిర్ణయమైనా ఆయన తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉన్నది అనేది ఈరోజు మీకు తెలియచేస్తున్నాను ప్రియులరా. జాగ్రత్త. ఈ రోజున ఈ వాక్యము ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నట్లయితే దేవుని ఆలయాన్ని పాడు చేస్తే, అనగా ఈ శరీరాన్ని నీవు పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేయును, అనగా ఈ దేహాన్ని ఆయన పాడు చేసి.
చేస్తాడు.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమును పాడు చేయడానికి వీలు లేదు. ప్రియులరా, ఈ ఆలయము పరిశుద్ధమై ఉన్నది అనేటువంటి అవగాహన మనం కలిగి ఉండాలి. దీన్ని అపవిత్రం చేయకూడదు, దీనిని పాడు చేయకూడదు ప్రియులరా. పరిశుద్ధమైన దాన్ని పరిశుద్ధంగానే ఉంచాలి. దయచేసి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని ఆశపడుతున్నాను. మరి మనం చక్కగా ఫ్రెష్గా తాజాగా ఒక కూర వండుకున్నాం అనుకోండి, మరి దాన్ని తాజాగా తింటే మనకి ఆరోగ్యం. కానీ మిగిలిపోయింది నిన్నటిదో మొన్నటిదో ఒక కూర ఉంది అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ఫ్రెష్గా ఇప్పుడే వేడివేడిగా వండిన దాన్ని తీసుకొచ్చి దాంట్లో పోసామనుకో, ఏమవుతుంది? ఈ ఫ్రెష్గా ఉన్నది కూడా పాడైపోతుంది, తినడానికి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. దయచేసి మీ అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి, మనం ఎట్లా ఉండాలి? మనము ఫ్రెష్గా ఉండడానికి, అనగా పరిశుద్ధంగా ఉండడానికి మనం చూడాలి తప్ప అపవిత్రమైన దాన్ని మనలోకి తెచ్చుకొని పరిశుద్ధ జీవితాన్ని మనం పాడు చేసుకొని మనం ఎవరికీ ప్రయోజనకరంగా లేకుండా మనం బ్రతకూడదు ప్రియులరా. చూడండి, బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం దగ్గర మనం గమనించినట్లయితే అక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తన ఇష్టానుసారంగా జీవించాలని అనిపించింది. తండ్రి దగ్గర చలామణి కావట్లేదు, ఇష్టాయిష్టాలు జరగట్లేదు కాబట్టి తండ్రి దగ్గర నుంచి తన అన్న దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోవాలనుకున్నాడు. ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. తండ్రి మారు మాట్లాడకుండా తనకి ఇవ్వాల్సిందేదో ఇచ్చేసి పంపించేశాడు. ఎందుకంటే because he asked the father, రావాల్సింది నాకు ఇచ్చేసేయి అని చెప్పేసి చిన్న కుమారుడు తండ్రిని అడిగితే తండ్రి తనకు బుద్ధి రావాలని చెప్పేసి తనకి ఇవ్వాల్సింది ఇచ్చేసాడు. తనకు ఇవ్వాల్సిన, తనకు చెందాల్సింది ఇచ్చేసాడు. ఎందుకంటే దుర్వ్యాపారం చేయాలి, మంచి వ్యాపారము చేయాలి అనుకుంటే తండ్రి సహకరిస్తాడు, తండ్రి దగ్గర ఉండొచ్చు. కానీ తన ఆలోచనలన్నీ కూడా మరి దుర్వ్యాపారం వైపు ఉన్నాయి. కాబట్టి తను చేయబోయేటువంటి వ్యాపారం తండ్రి తెలిస్తే తండ్రి అడ్డుకుంటాడు, తండ్రి వాదిస్తాడు, లేకపోతే దాన్ని కుదరదు, తండ్రి దగ్గర సాగవు అనుకున్నాడు. తను చేయాలనుకున్నటువంటి ఆ దుర్వ్యాపారం చేయడానికి తండ్రిని తన కుటుంబాన్ని విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయాడు. తన ఆస్తిని పాడు చేసుకున్నాడు. తన ఆస్తి అనడం కన్నా తన తండ్రి ఆస్తి అనడం చాలా మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే తనేం కష్టపడలేదు, తన తండ్రి కష్టపడుతూ వచ్చిన దాన్ని నాకు కూడా వాటా ఉంటుంది, అది నా భాగము, అది నా యొక్క హక్కు అనుకున్నాడు. తండ్రి దగ్గర సంపాదించిన దాన్ని ఈయన తీసుకున్నాడు, దూరంగా వెళ్ళిపోయాడు. ప్రియులరా, ఏం చేశాడు, ఏం సాధించాడంటే ఏమీ సాధించలేదు, ఏమీ చేయలేదు. ఏం చేశాడో మీ అందరికీ తెలుసు. ఉన్నదంతా పాడు చేసి ఒట్టి చేతులతో మరలా తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు.
ఇక్కడ ఈయనేం చేస్తున్నాడు? తన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన యొక్క దేహాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన వ్యాపారాన్ని పాడు చేసుకున్నాడు, తన కుటుంబాన్ని పాడు చేశాడు. ఈ రోజున చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారు ప్రియులరా. తన దేహం, ఆయన అనేక రకాలైనటువంటి చెడ్డ పనులు చేసినట్లుగా మనం మనం ఈ యొక్క లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. తినరాని తిన్నాడు, తాగకూడని తాగాడు, చేయకూడని సహవాసాలు చేశాడు, మరి చేయరాని వ్యాపారాలు చేశాడు, అంతా నష్టపోయాడు, ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకున్నాడు. ఒకరోజు తినడానికి కూడా లేకుండా అయిపోయింది. ఆ రోజు మరలా తండ్రి గుర్తొచ్చాడు. జాగ్రత్త, మరి ఇలాంటి పరిస్థితి మనకు రాకూడదు అనేది ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో మూడవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ సౌలు అనేటువంటి భక్తుడు కనపడుతూ ఉన్నాడు. అంతకుముందు మనకు తెలుసు, సౌలు మరి సంఘాన్ని హింసించినట్లుగా, సంఘాన్ని పాడు చేసినట్లుగా వ్రాయబడింది. దయచేసి అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలోనికి వద్దాం. ఒకసారి బైబిల్ తెరిచి ఒకసారి చూద్దాం. అపోస్తల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను ప్రియులారా. ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఇక్కడ ఏం చూస్తున్నాం? ఈ సౌలనే ఆయన తను తాను పాడు చేసుకోవట్లేదు, కానీ ఇంటింటా చొచ్చి సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నాడు, దేవుని పిల్లల్ని పాడు చేస్తున్నాడు, అనగా బాధ పెడుతున్నాడు, హింసిస్తున్నాడు, మరి నరకం చూపిస్తున్నాడు ప్రియులారా. దేనికంటే దేవుని నమ్ముకున్నారు, మంచి మార్గంలో ఉన్నారు, సత్యాన్ని గ్రహించారు అన్నట్టుగా. సత్యాన్ని గ్రహించినటువంటి వారిని మెచ్చుకోవాలి, అభినందించాలి, వారిని ప్రోత్సహించాలి, చేతనైతే మనం సహకరించాలి. ఒకవేళ మనం దారి తప్పిపోయి ఉన్నామంటే వాళ్ళ మార్గంలోకి మనం వెళ్ళాలి. కానీ ఇక్కడ మనం చూస్తే వాళ్ళు మంచి మార్గంలో ఉన్నారు, దాన్ని చెరపడానికి కోసం, పాడు చేయడం కోసం ఈయన కంకణం కట్టుకున్నాడు. చాలా దృఢమైన సంకల్పం తీసుకొని ఆయన ఒక పోరాటం పోరాడినట్లుగా పోరాడుతున్నాడు. చూడండి, ఇందాక ముందు చూసిన ఆయన తన ఆస్తిని లేక తన తండ్రి ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేస్తే, ఇక్కడ ఈ సౌలు తన ఉద్యోగం కొరకు, తను చేస్తున్నటువంటి అధికారులకు నమ్మకంగా ఉండడం కొరకు, తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం, లేక అంతకుముందు తాను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాల కోసం తాను ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో దానికోసం ఇక్కడ సంఘాన్ని పాడు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఎంత విచారకరము కదా. తన యొక్క ఆలోచనలు, తన యొక్క భావాలు, తన యొక్క ఉద్దేశాలు, తన యొక్క సిద్ధాంతాల కోసం ఏం చేస్తున్నాడు? మంచి విలువల్ని పాడు చేస్తూ ఉన్నాడు. ఇది రెండవ భాగం, రెండవ మాటగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరికొంతమంది అయితే చూడండి, దుర్లాభం కోసం వారి కుటుంబాలు కుటుంబాలనే పాడు చేస్తున్నారంట. తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం. తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదవచనం. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అటు వారు ఉపదేశింపకూడదని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేయుచున్నారు. చాలా విచారకరమైనటువంటి విషయం. ఇలాంటి వారు నోళ్లు మూయించాలి అని పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడు ప్రియులారా. కొందరు నోర్లు తెరిచినప్పుడు అనవసరంగా ఉపదేశింపకూడనటువంటి వాటిని ఉపదేశిస్తున్నప్పుడు వారిని ఖండించాలి, వాటిని అడ్డుకోవాలి అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకని వీళ్ళు ఉపదేశిస్తున్నారు, వేటిని ఉపదేశిస్తున్నారంటే ఉపదేశింపకూడనటువంటి వాటిని వారి వారి యొక్క స్వప్రయోజనం కొరకు, దుర్లాభం కొరకు ఉపయోగిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దుర్లాభము, లాభం సంపాదించుకోవడం తప్పేం లేదు, కానీ అడ్డదారులు దొక్కి లాభం సంపాదించుకోవాలనుకోవడం చాలా తప్పైనటువంటి విషయం ప్రియులరా. ఈ రోజున చాలామంది అడ్డదారులు దొక్కుతున్నారు, త్వరగా సంపాదించుకోవాలనుకుని వారు చేయకూడనటువంటి పనులు చేస్తున్నారు. చూడండి, వారు చెడింది కాక ఇతరులను కూడా చెడగొడుతున్నారు. దేనికంటే ఇతరులను చెడగొట్టేది ఎందుకంటే వీళ్ళు బాగుపడడం కోసం, వీళ్ళు బాగుపడడం కోసం ఇతరులను చెడగొడుతూ ఆ ఆనందంతో, ఆ సంతోషంతో వచ్చినటువంటి ధనంతో వాళ్ళు రోజులు గడుపుతున్నారు ప్రియులరా. కాబట్టి ఇలాంటి అవిధేయులని, వదరబోతుల్ని, మోసపుచ్చే వాళ్ళని ఊరకనే వదిలిపెట్టకూడదు అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం. రోమీయులకు రాసినటువంటి అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం చదువుతున్నాను. సహోదరుడా, ఈ మాటను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నీ సహోదరుడు నీ భోజనం మూలముగా దుఃఖించిన యెడల నీవికను ప్రేమ కలిగి నడుచుకుని వాడవు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయినను వానిని నీ భోజనం చేత పాడు చేయొద్దు. గుర్తుపెట్టుకోండి, నీ భోజనం కోసం, నీ సుఖం కోసం, నీ సౌఖ్యం కోసం, నీ యొక్క ఆనందం కోసం, నీ అవసరాలు గడుపుకోవడం కోసం ఇతరులను బాధ పెట్టద్దు. ప్రాముఖ్యంగా క్రీస్తు ఎవరి కోసం చనిపోయాడో ఆ వ్యక్తిని నువ్వు పాడు చేయొద్దు. జాగ్రత్త, చాలా జాగ్రత్త. క్రీస్తు ప్రాణం పెట్టాడో, ఎవరి కోసం ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడో, ఎవరి కొరకైతే రక్తం కార్చారో, ఎవరి కొరకైతే ఆయన మరి విలువ చెల్లించారో, ఎవరినైతే పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడో ఆ వ్యక్తిని నీవు పాడు చేయొద్దు. నీ కోసం, నీ అవసరాల కోసం, నీ ఉద్దేశాలు నెరవేర్చుకోవడం కోసం దయచేసి నీ భోజనం కోసం కూడా నీవు అలాంటి పరిశుద్ధులను పాడు చేయడానికి వీల్లేదు. వారు క్రీస్తుకు చెందినటువంటి వారు కాబట్టి నీవు పాడు చేయొద్దు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఇక్కడే పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో కూడా మనం ఒక మాట చదువుదాము. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయొద్దు. దయచేసి నీ పని అనుకుంటున్నావు, నీ పని గడుపుకోవడం కోసం ఇతరులను పాడు చేస్తున్నావు అనుకుంటున్నావు, కానీ అది నీ పని కాదు సుమా, అది దేవుని పని. దేవుని పని నీవు పాడు చేయడానికి నీకు ఎటువంటి అర్హత యోగ్యత లేదు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి దయచేసి మీరు అర్థం చేసుకోండి. క్షణికావేశంలోనో క్షణికానందం కోసమో ఎప్పుడూ కూడా దేవుని సొత్తును, దేవుని పనిని మీరు పాడు చేయొద్దు అనేది నేను సవినయంగా తెలియచేస్తున్నాను ప్రియులరా. చివరిగా మీకు ఒక మాట చదివేసి నేను ముగించాలని ఆశపడుతున్నాను. గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుతున్నాను. ఇరవై మూడు, మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడన్న సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరచిరి. All glory to God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఇది మనం మొట్టమొదటిగా చదువుకున్నాం కదా, సౌలు అనేటువంటి వ్యక్తి ఆయన ఏం చేశాడు మనందరం జ్ఞాపకం చేసుకున్నాం. ఇతరులను, సంఘమును, దేవుని పనిని పాడు చేశాడు. ఆ వ్యక్తి మనం ఇప్పుడు చదువుతున్నాం, మారు మనసు చెందాడట, మార్పు చెందాడట. ఇంతకుముందు హింస పెట్టిన వాడు ఏదైతే రాంగ్ అన్నాడో, ఏదైతే తప్పు అన్నాడో దాన్నే ఈ రోజున ప్రకటన చేస్తున్నాడట. ఆయన అర్థం చేసుకుని గ్రహించి సరైన మార్గంలోనికి వచ్చాడు. ఆ విధమైన మార్పు మనలోనికి రావాలి. చిన్న కుమారుడు కూడా అర్థం చేసుకున్నాడు, తన ఆస్తిని పాడు చేసుకున్నాడు, కానీ చివరికి అర్థం చేసుకుని తండ్రి దగ్గరకు వచ్చాడు. ఇక్కడ పాడు చేసిన వీరందరినీ దేవుడు మరలా తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. ఎవరైతే రాంగ్ వేలో ఉన్నారో వారందరినీ రైట్ వేలోకి రావాలని, హోలీ వేలోకి రావాలని ఆయన పిలుస్తున్నాడు. పరిశుద్ధంగా జీవించుటకు ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. నీవు ఇంతకుముందు పరిశుద్ధంగా ఉన్న వారిని చెడగొట్టి నీవు సంతోషించిన ఈ రోజున నీ పాపపు ఆలోచనలు విడిచిపెట్టి, నీ పాపపు మార్గమును విడిచిపెట్టి, ఇంతకుముందు బాధ పెట్టుంటే బాధ పెట్టుండొచ్చు, ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి ప్రభు దగ్గర క్షమించబడి పరిశుద్ధమైన జీవితం జీవించుటకు ఈ యొక్క సౌలులాగా, సౌలు పౌలుగా మారినట్లుగా, అలాగే చిన్న కుమారుడు తండ్రి యొద్దకు వచ్చి మరలా క్షమాపణ అడిగి తండ్రి ప్రేమను పొందుకున్నట్లుగా మనం కూడా తండ్రి ప్రేమను పొందుకుందుముగాక. అట్టి కృప, అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ యొక్క సమయంలో నీవు నాతో మాట్లాడిన ఈ మాటలను బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ యొక్క సందేశం మా యొక్క వినికిడిలో ఫలింపచేయండి. మాలో నూతనమైన కార్యము జరిగించుట ద్వారా మాలో మార్పు జరుగుటకు, నీకు లోబడి మా జీవితాన్ని దిద్దుకొని క్రమంగా జీవించుటకు, నీకు మహిమ తెచ్చుకుటకు సహాయం చేయండి. ప్రభువా, మేము చదువుకున్నాం ఈ దేహముతో మహింపరచాలని, ఈ దేహాన్ని పాడు చేయకూడదని, ఈ దేహము నాదైనా ఇతరులదైనా అవి అన్నీ ప్రభువా నీకు చెందినవేనని, ఇవి విలువ పెట్టి కొనినటువంటి దేవుడవు నీవేనని దయచేసి ప్రభువా ఈ వాక్కు ద్వారా నన్ను గద్దించినందుకు వందనాలు. నన్ను నేను పాడు చేసుకోకుండా, నేను ఇతరులను పాడు చేయకుండా తగు మాత్రపు జాగ్రత్తలు తీసుకొని నీకు నమ్మకంగా బ్రతుకుటకు కృప చూపించమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి లోబడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you all.